Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి రొయ్యల దమ్ బిర్యానీ. ఈ బిర్యానీని రెస్టారెంట్ స్టైల్లో మనం ఇంట్లోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం అప్పుడప్పుడు చేసుకునే చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీకి ఉండే అంత పెద్ద ప్రాసెస్ ఏం ఉండదండి. ఈ బిర్యానీ చేసుకోవడం చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సరే, ఎలా సింపుల్గా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఈ రొయ్యల బిర్యానీని చేసుకోవడానికి ఇలాంటి వెడల్పైన గిన్నెను తీసుకుని రొయ్యలను వేసుకోవాలి. షాజీరా, లవంగాలు, చెక్క, యాలకులు, సాల్ట్, పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, రెండు టేబుల్ స్పూన్ల కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, ఆనియన్స్ని ఫ్రై చేసుకోగా మిగిలిన ఆయిల్, ఫ్రై చేసుకున్న ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, నెయ్యిని వేసుకుని మంచిగా కలుపుకోవాలి. ఈ మసాలా మొత్తం రొయ్యలకు పట్టిన తర్వాత ఒక కప్పు పెరుగు వేసుకుని ఈ పెరుగు ఈ రొయ్యలకు పట్టేలా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. బిర్యానీ రైస్ను ఉడికించుకోవడానికి వాటర్ పెట్టుకుని షాజీరా, యాలకులు, లవంగాలు, బిర్యానీ ఆకు, అర స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్టు, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయల చీలికలు, ఉప్పు, ఆయిల్ వేసుకుని ఈ వాటర్ని మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఈ రైస్ ఉడకడం స్టార్ట్ అవుతుంది. ఇలా ఉడికిన తర్వాత సిక్స్టీ పర్సెంట్కు ఒక లేయర్, సెవెంటీ పర్సెంట్కు ఒక లేయర్లా వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఈ రొయ్యల బిర్యానీకి పూర్తిగా ఎయిటీ పర్సెంట్ ఈ రైస్ ఉడికిన తర్వాతనే రొయ్యలపై వేసుకోవాలి. మిగతా ట్వంటీ పర్సెంట్ మాత్రము రొయ్యల నుండి వచ్చే వాటర్తో ఈ రైస్ పూర్తిగా ఉడికిపోతుందండి. ఇలా మిగతా రైస్ను కూడా వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ను కూడా వేసుకోవాలి. ఒక పది నిమిషాల ముందు కుంకుమ పువ్వును పాలలో నానబెట్టుకోవాలండి. ఆ మిల్క్ను కూడా వేసుకోవాలి. ఈ రొయ్యల దమ్ బిర్యానీ కోసము ఒక పది నిమిషాల ముందు మనం మైదా పిండిని తడిపి పెట్టుకుని ఇప్పుడు ఈ గిన్నెపై ఇలా పెట్టుకోవాలండి. ఎక్కడ గ్యాప్ లేకుండా ఈ పిండిని మంచిగా పెట్టుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ఏడు నిమిషాల పాటు హై ఫ్లేమ్ మీద, పదిహేను నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద పెట్టుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఆఫ్ చేసుకున్న ఒక పదిహేను నిమిషాల తర్వాత నెమ్మదిగా మూత తీయాలి. ఇప్పుడు ఒక నైఫ్ లేదా స్పూన్ సహాయంతో ఒక దగ్గర గ్యాప్ చేసుకుని ఈ పిండిని ఇలా పట్టుకుని మొత్తం ఒకటేసారి తీసివేయాలి. చూడండి, ఈ బిర్యానీ మంచిగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఒక స్పూన్తో ఈ బిర్యానీని ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ వాసనకి మూలకున్న ముసలోడు కూడా లేచి కూర్చోవాల్సిందేనండి, అంత మంచి వాసన వస్తుంది ఈ బిర్యానీ వాసన. ఈ రొయ్యల బిర్యానీని ఒకసారి చూడండి, ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో. అలాగే రొయ్యలకు కూడా మసాలా మంచిగా పట్టుకుందండి. ఈ రొయ్యల బిర్యానీ టేస్టే వేరే అండి, చాలా చాలా బాగుంటుంది. మీరు నా స్టైల్లో ఈ విధంగా చేసుకున్నారు అంటే మీరు రెస్టారెంట్కు వెళ్ళాల్సిన అవసరమే ఉండదండి, అంత పర్ఫెక్ట్గా వస్తుంది. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.